హాయ్ అండి. ఈరోజు కార్తీక సోమవారం వ్రతం గురించి, కార్తీక సోమవారం గురించి ఏ విధంగా మనకు పుణ్యమో ఇది వివరిస్తాను, వినండి. వశిష్ఠుడు ఇలా చెప్పాను. వశిష్ఠుడు జనక మహారాజుతో, ఓ మహారాజా, ఈ వ్రతాన్ని విన్నంత మాత్రానే సర్వపాపాలు నశిస్తాయన్న నగ్న సత్యాన్ని గ్రహించి శ్రద్ధగా ఆలకించుము. కార్తీక మాసంలో శివప్రీతిగా సోమవార వ్రతాన్ని ఆచరించేవారు ఎవరైనా సరే కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే సోమవారాల్లో ఏ ఒక్క సోమవారం నాడైనా సరే స్నానము, జలపాదులను ఆచరిస్తే 1000 అశ్వమేధ యాగాలకు ఫలాన్ని పొందుతారు. సోమవార వ్రతం మొత్తం 6 విధాలు. 6 విధాల వ్రతాన్ని వివరిస్తాను, నిశ్శబ్దంగా చాలా శ్రద్ధగా వినండి అని చెప్పారు. ఉపవాసం ఫస్ట్ కార్తీక సోమవారం నాడు పగలంతా భోజనం చేయకుండా ఉపవాసంతో గడిపి సాయంత్రం వేళలో శివాభిషేకం చేసి నక్షత్రాన్ని దర్శించుకుని తులసి తీర్థం మాత్రం సేవించాలి. మరుసటి ఉదయాన్నే యథావిధిగా స్నానము అనంతరము శివాభిషేకం చేసి నైవేద్యం ఇచ్చి మధ్యాహ్నం వేళ భోజనం చేయాలి. రెండోది ఏకభుక్తం. పై విధంగా చేయుట సాధ్యం కాని వాళ్ళు యథాప్రకారం స్నానము, దాన జలపాదులను చేసి మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు శైవతీర్థాన్ని లేదా తులసి తీర్థాన్ని ఏదైనా సరే ఒకటి స్వీకరించాలి. 3 నక్తం. పగలంతా ఉపవాసంతో గడిపి రాత్రి నక్షత్ర దర్శనం చేసుకున్న తరువాత భోజనం చేయవచ్చు. దీన్ని నక్తం అంటారు. అయాచితం. తామంతట తాము భోజనం కొరకు ప్రయత్నించకుండా ఎవరైనా పిలిచి భోజనం పెడితే భోజనం చేయవచ్చు. దీనినే అయాచితం అంటారు. 5 స్నానం. పైన చెప్పిన 4 విధాలు ఏ ఒక్కటి చేయలేని శక్తి లేని వారు ఉదయం స్నానం జలపాదులను చేస్తే ఫలితం లభిస్తుంది. 6 తిలాదానము. మంత్రం, జపం, విధులు ఏమీ తెలియని వారు కార్తీక సోమవారం నాడు నువ్వులను దానం చేసిన కార్తీక వ్రత పుణ్యం లభిస్తుంది. ఈ 6 పద్ధతుల్లో ఏ ఒక్కదాన్ని ఆచరించినా కార్తీక సోమవార వ్రతాన్ని చేసినట్లే అవుతుంది. కానీ తెలిసుండి కూడా ఏ ఒక్కదాన్ని కూడా ఆచరించని వాళ్ళు 8 యుగాల పాటు కుంభిపాక రౌద్రవాది నరకాలని పొందుతారు. ఈ వ్రతాచరణం వలన అనాథులుగా స్త్రీలు కూడా విష్ణు సాయుధ్యం పొందుతారు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు పగలు ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయాలి. ఆ రోజు మొత్తం భగవంతుణ్ణి ధ్యానంలో గడిపే వాళ్ళు తప్పనిసరిగా శివాయురాధ్యాన్ని పొందుతారు. శివ సోమవార వ్రతాన్ని ఆచరించే వాళ్ళు నమక చమక సహితంగా శివుణ్ణి అభిషేకం చేస్తే మహాపుణ్యం లభిస్తుంది. ఈ సోమవారం వ్రతాన్ని ఫలితాన్ని వివరించి ఇది ఒక ఇతిహాసాన్నిగా చెబుతారు. అందరూ సోమవార వ్రతాన్ని ఆచరించండి. Subscribe my channel. సోమవారం వ్రతం గురించి విన్నారు కదండి. అందుకే భక్తి శ్రద్ధలతో సోమవార వ్రతాన్ని ఆచరించండి. ఆచరించలేని వాళ్ళు ఈ కథనైనా వినండి, మంచి జరుగుతుంది.